పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు, కానీ పెళ్ళంటే రెండేళ్లకే మర్డర్ అన్నదో కసాయి లేడీ. ఆమె పేరు నేహ, ఉండేది మధుర. ఈమెకు మధురకే చెందిన 28 ఏళ్ల ఉమేష్ కుమార్తో పెళ్ళయింది. పెళ్ళై కూడా 2 ఏళ్లు దాటింది. మొదటి ఏడాది ఇద్దరూ బాగానే కలుసున్నారు. ఉమేష్కు మెయిన్ రోడ్ మీదే చిన్న ఇల్లు కూడా ఉంది. ఆ ఇంటి ముందే పాన్ షాప్ పెట్టుకున్నాడు. ఎలాంటి ఆర్థిక సమస్యలు లేవు. అయితే నేహకు దూర బంధువు పవన్, ఇతని వయసు 25 ఏళ్లు. ఓ వేడుకలో కలిసిన వీళ్ళిద్దరూ దగ్గరయ్యారు. ఎంతలా అంటే బెడ్రూమ్లోకి వెళ్లేంతగా. పెళ్ళైన ఏడాది నుంచే అక్రమాన్ని మొదలుపెట్టింది. అయితే భర్త ఉమేష్కు కోపం ఎక్కువ. అన్నీ తాను చెప్పినట్లే నడవాలని భావించేవాడు. నేహకు క్రమశిక్షణ నేర్పించడం మొదలుపెట్టాడు. ఆమెకు అది నచ్చేది కాదు. మరోవైపు భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడు కాబట్టి ప్రియుడిని కలుసుకునే అవకాశం దొరకడం లేదు. దీంతో ఏదో ఒక వంకతో బయటకెళ్లేది. ఆమె ప్రియుడు పవన్ తన బైక్ మీద మధురంతా తిప్పేవాడు. తన గదికి తీసుకెళ్లి నేహతో ఎంజాయ్ చేసేవాడు. అయితే భార్య తీరు మీద ఉమేష్కు అనుమానం కలిగింది. దీంతో ఆమె మీద నిఘా పెట్టగా నిత్యం ఎవరితోనో మాట్లాడుతున్నట్లు గ్రహించాడు. ఫోన్ను చెక్ చేయగా ఏమీ దొరకలేదు. ఎందుకంటే నేహ ఖతర్నాక్ లేడీ. కాల్ చేయగానే కాల్ డేటాను డిలీట్ చేసేది. ఇక తన భర్త ఇంటి ముందు ఉన్న పాన్ షాప్లో బిజీగా ఉండేవాడు. నిత్యం కస్టమర్లతో కిటకిటలాడేది షాపు. ఇక తలుపు గడియ పెట్టుకుని లోపల ప్రియుడితో ఫోన్లోనే సరస సల్లాపాలు చేసేది. బయట భర్తది పాన్ వ్యాపారం, ఈమెది లోపల ఫన్ వ్యాపారం. కానీ చిక్కదు దొరకదు అన్నట్టుగా నిత్యం ప్రియుడితో మాట్లాడేది. అయితే భర్త ఉమేష్ మాత్రం చాలా తెలివైన వ్యక్తి. బాత్రూమ్ కోసమని చెప్పి గేటు తీసుకుని ఇంటి పక్క నుంచి వెనక్కి వెళ్లేవాడు. ఆ క్రమంలోనే ఇంట్లోకి తొంగి చూసేవాడు. భార్య ఎవరితోనో మాట్లాడుతున్నట్లు చూస్తూ ఉండేవాడు. కేతకేతలు కూడా వినిపించేవి. వెంటనే భర్త డోరు కొట్టగా ఎవరితో మాట్లాడుతున్నావంటే మా అమ్మతో అని చెప్పేది. మరి మీ అమ్మ ఏమైనా కామెడీ చేస్తోందా, అంతగా నవ్వుతున్నావని అనుమానించేవాడు. అయినా సరే ఆమె ఏమాత్రం ఆపకపోవడంతో ఓ రోజు ఫోను నేలకేసి కొట్టాడు. నా ఫోన్ ఎందుకు పగలగొట్టావని నేహ నిలదీయడంతో ఆమె చెంపలు వాయించేశాడు. అంతే, గొడవ పెద్దదైంది. ఇదే మంచి సమయం అనుకున్న నేహ పుట్టింటికి వెళ్ళిపోయింది. వాస్తవానికి భర్త మీద కోపం ఉన్నా కూడా వెళ్ళింది మాత్రం ప్రియుడితో నిత్యం భజన చేయడానికే. ఇక భర్త ఎన్నోసార్లు నేహ తమ్ముడు తల్లిదండ్రులకు ఫోన్ కాల్ చేసినా కూడా పట్టించుకోలేదు. నేహ తల్లిదండ్రులు కూడా భర్త దగ్గరకు వెళ్ళమని కోరినా కూడా వినలేదు. కానీ ఫ్రెండ్స్ ఇంటికి వెళతానంటూ ప్రియుడిని స్నేహితురాలు ఇంటికి పిలిపించుకుని ఎంజాయ్ చేసేది. ఇలా ఏడాదిగా వ్యవహారం సాగింది. బంధువులు వచ్చి బతిమలాడినా కూడా వినేది కాదు. అయితే ఈ లోపే నేహ ప్రియుడు పవన్ ఓ ఆఫర్ ఇచ్చాడు. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, మనం వేరే చోటకి వెళ్లి బతుకుదామని చెప్పాడు. కానీ నా భర్త ఉన్నాక నీతో పంపేందుకు మా వాళ్ళు ఒప్పుకోరని చెప్పింది. లేచిపోదామన్నా కూడా నేహ ఒప్పుకోలేదు. మనిద్దరం లేచిపోతే మా ఇంటికి నేను దూరం అవుతాను, నువ్వు కూడా ఇబ్బంది పడతావు, నీకు ఉద్యోగం కూడా లేదని నేహ లైఫ్ లెసన్స్ బోధించింది. ఇలా కాలం గడుస్తూనే ఉంది. పాన్ షాప్ వ్యాపారంలో బాగా డబ్బులు వస్తూ ఉండడంతో నేహ భర్త ఉమేష్ బిజీగా ఉండిపోయాడు. భార్యను బ్రతిమలాడినా కూడా రాలేదు. తాను బాగా చూసుకుంటానని, కొట్టనని కూడా పెద్దల పంచాయతీలో హామీ ఇచ్చాడు. అయితే ఆమెకు భర్త కంటే కూడా ప్రియుడు బాగా నచ్చాడు. భర్త అయితే ఇంట్లోకి వెళ్ళగానే క్రమశిక్షణ పేరుతో కండిషన్స్ పెడతాడు. ప్రియుడైతే తాను కూర్చోమంటే కూర్చుంటాడు, లేవమంటే లేస్తాడు. కాబట్టి అతనితోనే సెటిల్ కావాలనుకుంది. ప్రతిరోజు నేహ తన ప్రియుడు పవన్తో ఎంజాయ్ చేస్తూనే ఉంది. అయినా సరే నా భర్తను చంపేస్తే మనం కలిసి ఉండొచ్చని చెప్పింది నేహ. అందుకు పవన్ సరేనన్నాడు. కానీ మనకేం లాభం అంటే ఇక్కడ కూడా ఫైనాన్స్ సూత్రాలు చెప్పింది ఈ లపాకి నేహ.
నా భర్తకి మెయిన్ రోడ్డు మీద ఇల్లుంది, దానికి చాలా విలువ ఎక్కువ. రేపు ఇల్లు తీసేసి షాపులు అద్దెకించుకున్నా కూడా బతకొచ్చు. పాన్ షాప్ అక్కడ బాగా నడుస్తోంది. నా భర్తను హత్య చేస్తే మనం అక్కడే సెటిల్ కావచ్చు. నా భర్తకు తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది. ఆమె వృద్ధురాలు, పెద్దగా అడిగేవారు లేరని బాలీవుడ్ స్క్రీన్ ప్లే స్క్రిప్ట్ ఇచ్చేసింది నేహ. కానీ హత్య చేస్తే నా పేరు బయటకు రావద్దు, నీ పేరు కూడా రాకూడదని చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. తన దగ్గర ఉన్న 10 తులాల బంగారం మొత్తం ప్రియుడికిచ్చేసింది. వీటిని అమ్మేసి ఎంత వచ్చినా సరే అది కిరాయి హంతకులకిచ్చి చంపేయమని చెప్పింది. నువ్వు ఈ హత్యలో ఉండొద్దని కూడా చెప్పింది. అయితే ఆమె ప్రియుడు పవన్ కకృతి పడ్డాడు. నేహ భర్తను చీప్గా 1,00,000 రూపాయలకే చంపించాలనుకున్నాడు. ఇద్దరు కాంట్రాక్ట్ కిల్లర్స్గా పేరున్న కునాల్ సింగ్, అజయ్ సింగ్లను అప్రోచ్ అయ్యాడు. అయితే వారు 8 లక్షలు ఇస్తేనే చంపుతామన్నారు. బేరం పెరిగిందే కానీ ఎక్కడా తగ్గలేదు. అలానే మరో కాంట్రాక్ట్ కిల్లర్లు దొరకలేదు. ఇక వివరాలు చెప్పాడు కాబట్టి వేరే వారితో చంపించినా కూడా అజయ్, కునాల్లు పోలీసులకు చెబుతారనే భయం పవన్ను వెంటాడింది. తాను రాకుండా మరో వ్యక్తిని పంపించాల్సిందనుకున్నాడు. అయితే బంగారంలో కొంత సేవ్ చేయాలనుకున్నా కుదరలేదు. దీంతో ఇంకాస్త డబ్బు కావాలని నేహను అడగడంతో వెండి వస్తువులు కూడా ఇచ్చింది. వాటిని 17,000కు అమ్మేసి కాంట్రాక్ట్ కిల్లర్స్కు అడ్వాన్స్గా ఇచ్చాడు. అయితే తన దగ్గర 8 లక్షలు లేవు, ముందు 4 లక్షలు ఇస్తాను, మిగతావి తర్వాత ఇస్తానని చెప్పాడు. అందుకు వాళ్ళు సరేనన్నారు. ఇక బంగారం నా దగ్గరే ఉంది, కావాలంటే మీకే ఇస్తానని వాళ్ళకు చూపించాడు. దీంతో వాళ్ళు సరేనన్నారు. అయితే ఇక అజయ్ కునాల్లు పలుమార్లు నేహ భర్త ఉమేష్ను చంపేందుకు ప్రయత్నించారు, కానీ కుదరలేదు. ఎందుకంటే నిత్యం పాన్ షాప్ బిజీగా ఉండేది. అంతేకాదు పోలీసులు కూడా పెట్రోలింగ్కి వచ్చేవారు. కొంతమంది పోలీసులు అక్కడే ఆగి సిగరెట్ కూడా తాగేవారు. మరోవైపు ఇంటి పక్కనే ఉన్న పెద్ద ఇంటిపై నుంచి ఎవరో ఒకరు చూస్తూ ఉండేవారు. దీంతో 6 సార్లు వారి ప్రయత్నం ఫలించలేదు. ఎందుకంటే ఎవరైనా చూస్తే దొరికిపోతామనేది వారి భయం. పైగా అప్పటికే వారిపై కేసులు కూడా ఉన్నాయి. దీంతో చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. ఇక లాభం లేదని నేహ రంగంలోకి దిగింది. మీరంటే నాకు ఇష్టం కలిగింది, మీకు దూరం అయ్యాకే మీ విలువ తెలిసొచ్చింది, రోజు మీరే గుర్తొస్తున్నారు, నాకు నిద్ర పట్టడం లేదని కహానీలు చెప్పుకొచ్చింది. నేను వారం రోజుల్లో వచ్చేస్తాను, కొత్త బట్టలు కొనుక్కొని వస్తానని భర్త ఉమేష్ను టెంప్ట్ చేసింది. కానీ అతనితో మాటలు కలిపింది కేవలం లొకేషన్ తెలుసుకునేందుకే. నవంబర్ 18న రాత్రి 10:30 తన తమ్ముడి ఫోన్ నుంచి ఉమేష్కు కాల్ చేసింది. ఎక్కడున్నారు, భోజనం చేశారా అంటూ మాటలు కలిపింది. అంతేకాదు ఇంట్లో ఎవరున్నారని అడిగేది. ఎందుకంటే బంధువులు కానీ స్నేహితులు కానీ ఉన్నారా అనేది తెలుసుకునేందుకు. భర్తను ఏమార్చి మాటలు కలిపేది. ఎవరూ లేరు, ఇవాళ నేను తొందరగానే షాప్ను మూసేస్తున్నాను, భోజనం చేసేందుకు ఇంట్లోకి వచ్చానని చెప్పాడు. వారి పక్కనే ఉన్న మరో షాప్ ఇంకా క్లోజ్ కూడా కాలేదు, తీసి ఉంటే తెల్లారే వరకు వ్యాపారం సాగుతూనే ఉంటుంది. కానీ నా వల్ల కాదని ఇప్పుడే ఇంట్లోకి వచ్చాను, 11 గంటలకు షాప్ తెరుస్తానని చెప్పాడు. సరిగ్గా రాత్రి 11 గంటలకు హంతకులు అజయ్, కునాల్లు బైక్ మీద అక్కడికి చేరుకున్నారు. మంకీ క్యాపులు వేసుకున్న వాళ్ళు సిగరెట్ కోసం వచ్చారు. కానీ షాప్లో ఉమేష్ లేడు. దీంతో ఇంటి తలుపు కొట్టారు. భోజనం చేస్తున్న ఉమేష్ కాసేపు ఆగాలని చెప్పాడు. 10 నిమిషాల తర్వాత ఇంటికి తాళం వేసి షాపులోకి వచ్చేందుకు నడుస్తూ ఉండగా వెనుక నుంచి అతి దగ్గర నుంచి అజయ్ అతని మీద కాల్పులు జరిపాడు. తలలోకి మొదటి బుల్లెట్ దూసుకెళ్లడంతో స్పాట్లోనే చనిపోయాడు. అక్కడి నుంచి వీళ్ళిద్దరూ పరారయ్యారు. ఇక సరిగ్గా అదే సమయంలో సిగరెట్ కోసం వచ్చిన ఓ కారులోని ప్యాసింజర్లు దిగారు.
చనిపోయి ఉన్న ఉమేష్ను చూసి వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు ఉమేష్ మృతదేహాన్ని పోస్ట్ మార్టంకి పంపించి విచారణ మొదలుపెట్టారు. అయితే పాన్ షాప్ దగ్గర గతంలో జరిగిన గొడవ కారణంగా హత్య జరగుండొచ్చని పోలీసులు మొదట భావించారు. అలా అని ఏ చిన్న అనుమానాన్ని కూడా పోలీసులు వదలరు కదా. సరిగ్గా హత్యకు 5 నిమిషాల ముందు కాల్ నేహా తమ్ముడి నుంచి వచ్చింది. దీంతో హత్యకు నేహా తమ్ముడు కారణమనుకున్నారు. ఎందుకంటే నేహకు భర్తకు గొడవలు జరిగాయి, ఏడాదిగా దూరంగా ఉంటున్నారు. దీంతో నేహ తమ్ముడిని పోలీసులు విచారణ చేయగా ఆ ఫోన్ను మా అక్క ఎక్కువగా వాడుతుందని చెప్పాడు. ఆ రోజు కూడా మా అక్కే కాల్ చేసిందన్నాడు. దీంతో కాల్ డేటా తీయగా నేహ రసిక కార్యకలాపాలు బయటపడ్డాయి. డేటా మొత్తంలో ఆమె ప్రియుడు పవనే ఉన్నాడు. పక్కా ప్లాన్తో పవన్ అరెస్టు చేశారు పోలీసులు. అతని తొక్క తీయగా హంతకుల పేర్లు చెప్పాడు. అయితే నేహను ఇన్వాల్వ్ చేయలేదు పవన్. నేనే చంపించానని ప్రియురాలని కాపాడేందుకు ప్రయత్నం చేశాడు. కానీ హత్య తర్వాత వెంటనే పని సక్సెస్ అయింది, నీ భర్త చనిపోయాడు, ఇక మనం హాయిగా ఉండొచ్చని మెసేజ్ చేశాడు. ఆ తర్వాత దాన్ని డిలీట్ చేశాడు. ఆ మెసేజ్తో మొత్తం హత్య పురాణం బయటపడింది. ఇటు నేహను గట్టిగా నిలదీయడంతో తానే చంపించానని, నా భర్త నన్ను వేధిస్తున్నాడు, అందుకే ప్రియుడితో కలిసి బతికేందుకు తానే చంపించానని మొత్తం స్టోరీ చెప్పింది. అయితే ఇక్కడే మరో విషయం కూడా పోలీసులకు చిక్కింది. హత్య తర్వాత ఒప్పుకున్న అమౌంట్ ఇవ్వకపోతే బ్లాక్మెయిల్ చేసేందుకు పవన్ తమతో కుదుర్చుకున్న డీల్ నుంచి కాల్ రికార్డు వరకు మొత్తం హంతకులు సేవ్ చేసుకున్నారు. అంతేనా అంటే చాలా మంది ఈ హత్యను మరో స్నేహితుడితో కలిసి ఫోన్లో రికార్డు కూడా చేయించారు. ఎందుకంటే కొత్త కొత్త కాంట్రాక్టులు ఒప్పుకునేందుకు దీన్ని ఉపయోగించుకోవాలనుకున్నారు. అలా వీడియో ఆడియో ప్రూఫ్లు దొరకడంతో ఈ లపాటా లేడీని పోలీసులు హంతకులు ప్రియుడితో కలిసి లోపలేశారు. ఎలాగూ పుట్టింటికి వెళ్లిన నేహ ప్రియుడితో లేచిపోతే సరిపోయేది. ఆమె భర్త చనిపోయేవాడు కాదు, ఈ హత్య కేసు ఆ మీదకు వచ్చేది కాదు. కానీ డబ్బాసు కారణంగా నేహ పాపం పండింది. పాపం అమాయకుడు చనిపోయాడు. మరి ఈ లేడీని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.